మ్యూజిక్ డైరెక్టర్ తమన్ నెట్టింట్లో ఎంత యాక్టివ్గా ఉంటారో అందరికీ తెలిసిందే. తమన్ సాయం చేసేందుకు కూడా ముందుంటారు. తమన్కు సంబంధించిన ఓ టీం ట్విట్టర్లో యాక్టివ్గా ఉంటుంది. ఏమైనా సహాయ కార్యక్రమాలు చేయాలంటే ఆ టీం చూసుకుంటుంది. తమన్ సైతం ఆ టీంకు ట్యాగ్ చేసి మరీ సమస్యను చెప్తుంటారు. నెట్టింట్లో ఎంతో కూల్గా ఉండే తమన్ ఇలా కాస్త ఆగ్రహాన్ని వ్యక్తం చేయాల్సి వచ్చింది. తమన్ ప్రస్తుతం వరుస చిత్రాలతో బిజీగా ఉన్నారు. అయితే తాను పనిలో ఎంత నిమగ్నమై ఉన్నా క్రికెట్ ఆడుతుంటారు. ఇక అప్పుడప్పుడు నెట్టింట్లో సందడి చేస్తుంటారు. తమన్ ఎక్కువ యాక్టివ్గా ఉంటూ తన ఫాలోవర్లకు రిప్లైలు ఇస్తుంటారు. తాజాగా ఓ నేటిజన్ కాస్త చిరాకు, కోపం తెప్పించేలా కామెంట్ చేశారు. దీంతో తమన్ సైతం తన స్టైల్లో కౌంటర్లు వేశారు. అసలు తమన్ ఇంత కోపంతో ఎప్పుడు రిప్లై ఇచ్చి ఉండరేమో అనేలా ఆ ట్వీట్ ఉంది. తమన్ ప్రస్తుతం అఖండ 2, ఓజీ పనులు పూర్తి చేసే పనిలో ఉన్నారు. ఇక ఈ మధ్యలో రాజాసాబ్ని కూడా ఓ చూపు చూడాల్సి ఉంటుంది. ప్రస్తుతం అన్ని భారీ బడ్జెట్ చిత్రాల్ని చేతిలో పెట్టుకొని క్షణం తీరిక లేకుండా బిజీగా మారిపోయారు తమన్. అంత బిజీగా ఉన్నా కూడా తన ఫ్రెండ్స్ గ్యాంగ్తో కలిసి రాత్రిపూట క్రికెట్ మాత్రం ఆడిస్తుంటారు. తమన్కి క్రికెట్ అనేది రిలీఫ్. పైగా గ్రౌండ్లో క్రికెట్ ఆడి వస్తేనే స్టూడియోలో కొత్త ట్యూన్లు వస్తుంటాయట. క్రికెట్ ఆడి వస్తే తన మైండ్ అంతా రీఫ్రెష్ అవుతుందని, తనకు క్రికెట్ అంటే ప్రాణమని తమన్ చెప్తుంటారు. అయితే తాజాగా తమన్ క్రికెట్ వీడియో మీద నేటిజన్ కాస్త వ్యంగ్యంగా కామెంట్ చేశారు. షార్ట్కి షార్ట్కి కూడా తేడా తెలియడం లేదంటే ఖచ్చితంగా నువ్వు ధోని అభిమానివే అని కాస్త సెటైరికల్గా కామెంట్ చేశాడు ఓ నేటిజన్. దీంతో తమన్కు బాగానే కాలినట్టుంది. అడ్రస్ చెప్పు బే, వచ్చి నేర్చుకుంటా అని తమన్ కాస్త ఘాటుగా సమాధానం ఇచ్చారు. ఇక తమన్ వేసిన ట్వీట్లో ఆ బే అనే పదం కూడా అర్థం కావడం లేదని, ఆ పదం స్పెల్లింగ్ కూడా తప్పని కొందరు కామెంట్లు చేస్తున్నారు. ఇలాంటి వాడిని ఎందుకు పట్టించుకుంటావన్నా, వాళ్ళకంటే పని లేదు, మనకు మస్తు పని ఉంది కదా, వాళ్ళని వదిలేయన్నా అని మరికొందరు కామెంట్లు చేస్తున్నారు. తమన్ ప్రస్తుతం క్రేజీ ప్రాజెక్టులతో క్షణం తీరిక లేకుండా సతమతం అవుతున్న సంగతి తెలిసిందే. ఈసారి అఖండ 2, ఓజీలతో థియేటర్లో మళ్ళీ బాక్సుల్ని బద్దలు కొట్టేస్తానని ముందే హింట్ ఇచ్చేశారు. తమన్ ఈ ఏడాది ఆరంభంలోనే డాకు మహారాజ్ అంటూ బాక్సుల్ని బద్దలు కొట్టిన సంగతి తెలిసిందే. బాలయ్య అంటే తమన్కి పూనకాలు వచ్చేస్తాయని అందరికీ అర్థమైపోతుంది.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.